మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆయుర్వేదిక్ డాక్టర్ సుధాకర్ గారు. వారితో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
వస్తుంది.
సార్, నీ పెయిన్స్ గురించి మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ ఎందుకు వస్తుంది, రీజన్స్ తెలుసుకుందాం, ఎలా తగ్గించుకోవాలి, నీ పెయిన్స్ వచ్చే ముందు మనకు లక్షణాలు ఏదైనా కనిపిస్తాయా? అయితే ఇంట్లో అయితే మనం హోమ్ రెమెడీస్ వాడి ఎలా తగ్గించుకోవాలి చిట్టాల ద్వారా?
మామూలుగా ఇప్పుడు ఏజ్తో సంబంధం లేదండి. మా దగ్గరికి వచ్చేవాళ్ళు పన్నెండు సంవత్సరాల పిల్లలు కూడా జాయింట్ పెయిన్స్ అని వస్తున్నారు. ఎందుకంటే ఇదివరకు అంటే పిల్లలకి ఏం చేసేవారంటే కంపల్సరీ పాలిష్ తక్కువ రైసు వారానికి ఒకసారి పెట్టేవారు, ఏదో రూపంలో పెట్టేవారండి.
అవును
పెట్టేవారు కంపల్సరీ. ఏంటంటే నువ్వులు నువ్వుల లడ్డు కానీ, నువ్వుల చిమ్లీ కానీ, సున్నుండలు కానీ పెట్టేవారు. ఎందుకంటే ఎముక బలం ఉంటుందని, మనకి ధాతుపుష్టి ఉంటుందని పెట్టేవారు.
అవును
ఇప్పుడు అది ఎవరు మానేశారండి. ప్లస్ ఫుడ్లో కూడా కంపల్సరీ సంవత్సరానికి రెండు సార్లు నూనె పట్టించుకునేవారు అనమాట, నువ్వుల నూనె, అంటే పప్పు నూనె అంటారు. అదే ఫుడ్ పెట్టేవారు. మళ్ళా చాలా వరకు కొన్ని అరవై సంవత్సరాల వరకు కీళ్ళ నొప్పులు అన్నది ఉండేది కాదండి. ఇప్పుడు ఈవెన్ ఈరోజు మా ఫాదర్కి సెవెంటీ ఇయర్స్, ఇప్పుడు కూడా ఆయన జాయింట్ పెయిన్స్ లేవు. ఎందుకంటే వాళ్ళు పాలిష్ తక్కువ రైసు, ప్లస్ ఇప్పుడు ఈ రోజు కూడా గిన్నె దగ్గర వెళ్ళి పట్టించుకుని ఆయిల్ వాడతారు తప్ప బయట ప్యాకెట్ ఆయిల్స్ వాడరండి.
వాడతారు.
మరి వాళ్ళకి వాళ్ళకి లేని మనకి ఎందుకు వస్తున్నాయి?
వస్తున్నాయి. అవును
మనం ఇక్కడ సిటీకి రాగానే ఎవరో ఒక పక్కింటి వాళ్ళు చెప్పారనో, ఎదురింటి వాళ్ళు చెప్పారనో, మాకు బాగుందనో ఆ ప్యాకెట్లు తెచ్చుకుని వాడుతున్నారు ఆయిల్స్.
అవును
దానివల్ల ఏమవుతుంది, ఎముకంతా వీక్ అయిపోతుంది. ప్లస్ మనం తినే ఏదో ఇప్పుడు ప్రస్తుతానికి ఏదో టెంపరీగా నూడిల్స్ బాగున్నదని నూడిల్స్ తెప్పించుకుంటాం.
అవును
వాళ్ళు వాళ్ళు ఇంత సాల్ట్లో కొంచెం ఒకటి వేస్తారు, అజినోమోటో వేస్తారు.
అవును
ఆ చైనా సాల్ట్ వల్ల ఏమవుతుంది, ఎముకలన్నీ వీక్ అయిపోతాయి. తప్పు మన దగ్గర పెట్టుకుని కీళ్ళ నొప్పులు రా వస్తున్నాయంటే దాని అదే కారణం, మెయిన్ కారణం అదే. ప్లస్ మనం పిల్లలకు కూడా వస్తూ వస్తూ మంచూరియా పట్టుకొస్తాం, దాంట్లో కూడా టేస్టింగ్ సాల్టే ఉంది.
అవును టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది. అవును
నా దగ్గర ఒక పేషెంట్ వచ్చారండి, కొత్తగా పెళ్ళి అయింది వాళ్ళకి. ఆరు నెలలు ఆరు నెలలు మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయికి ఎముకలన్నీ పెలిసి పారిపోయినాయి. మీరు ఏం తిన్నారని అడిగితే కొత్తగా పెళ్ళి అయింది కదా అని రోజు నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు బిర్యానీ పట్టుకొస్తున్నానని చెప్పాడు. అని మీరు నవ్వకండి, అది మామూలుగా ఏంటంటే ఒక రోజు ఒక రకం కాదు, అంటే రోజు ఒక రకం అయితే బోరు కొడుతుంది.
అవును
ఒక రోజు చికెన్, ఒక రోజు మటన్, ఒక రోజు ప్రాన్స్, ఇలా ఒకవేళ వారంలో వారం బయట నుంచి చేస్తున్నారు, ఇంట్లో వండుకుంటలేదు. మొత్తం ఎముకలన్నీ పెలిసి పారిపోయినాయి అమ్మాయి.
రకరకాల ఆయిల్స్ వల్ల కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది.
మెయిన్ ఆయిల్స్ ప్లస్ అజినోమోటో వల్ల అవుతాయి. బయట ఫుడ్ టేస్ట్ బాగుంటుందని ఈ ఈ వారం ఈ రెస్టారెంట్, ఇంకొచ్చే వారం ఇంకో రెస్టారెంట్ మారుతూనే ఉంటున్నారు.
అవును
అది మెయిన్ తప్పు మనమే చేసుకుని జాయింట్ పెయిన్స్ తెచ్చుకుంటున్నామండి. తర్వాత మనకి జాయింట్ పెయిన్, మనం ఇక్కడ బయట ఫుడ్ తిన్నాం, మళ్ళీ బాడీ రిపేర్ చేసుకోవాలంటే లివర్ నుంచే రిపేర్ చేసుకోవాలి.
అంటే లివర్ ఫంక్షన్ రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ స్టెప్ ఏంటంటే నేల ఉసిరి డికాషన్ తీసుకోవాలంటే. నేల ఉసిరి ఒక టీ స్పూను, మూడు మిరియాలు డికాషన్ తీసుకోవాలి. ఒకవేళ పొలాల్లో మనకు దొరుకుతామైతే మన పిడికిడికి ఎంత అయితే వస్తుందో నేల ఉసిరి, అంత నేల ఉసిరి మూడు మిరియాలు దంచి ఒక గ్లాస్ అర గ్లాస్ వరకు మరిగించి ఫిల్టర్ చేసుకుని అట్లీస్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ట్వంటీ వన్ డేస్ వాడితే బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ కట్ అవుతాయండి. ఇప్పుడు జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి యూరిన్ ఎల్లోగా వస్తుందండి, అంటే వైట్గా రాదు.
అవును.
అందుకే ఏంటంటే బాడీలో ఇదన్నీ టాక్సిన్స్ అన్ని డిపాజిట్ అయిపోయి యూరిన్ ద్వారా ఎలిమినేట్ కూడా కావండి వాళ్ళకి, కిడ్నీ కూడా సరిగ్గా ఫిల్టర్ కాదు. మనం తిన్న ఫుడ్ ప్రతిదీ లివర్ మీదే లోడ్ పడుతుంది.
అవును.
అదే లివర్ నుంచి ఎప్పుడైతే టాక్సిన్స్ నెట్టేసామో అప్పుడు యూరిక్ యాసిడ్ ప్రొఫైల్స్ మారుతాయండి. దానివల్లనే ఈ గౌట్ ఆర్థరైటిస్ ఇవన్నీ కూడా వచ్చేది బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరగటం వల్ల వస్తుంది. చాలామంది ఏంటంటే ఆఫీసులో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే అదే టాయిలెట్స్ కరెక్ట్గా లేక ఏం చేస్తారంటే మార్నింగ్ వెళ్ళిన వాళ్ళు సాయంత్రం వరకు యూరినేషన్ చేసుకోరండి. ఆ యూరినేషన్ చేసుకోకపోవడం వల్ల యూరిన్ కలర్ మారిపోయి అది యూరిక్ యాసిడ్ కింద డిపాజిట్ అయిపోతుంది చాలామందికి.
అవును.
అది ఒక మెయిన్ కారణం. ప్లస్ చాలామంది ఏంటంటే ఒక అబ్బాయి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కంపల్సరీ గర్భసంచి ఆపరేషన్ చేయించుకుంటారు, రిమూవ్ చేయించేసుకుంటారు కొంతమంది. అదే డేట్ ప్రాబ్లమ్స్ ఎందుకని కొంతమంది చేయించుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ప్రాబ్లం వల్ల చేయించుకునే వాళ్ళు ఉన్నారు.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ కాల్షియం సప్లిమెంట్ తగ్గి తగ్గిపోతుందండి. కుడికాలు కానీ ఎడంకాలు కానీ ముందుకు నొప్పులు స్టార్ట్ అవుతాయి, అవి రెండు కాళ్ళకు కూడా కీళ్ళ నొప్పులు వస్తాయి అన్నమాట. మన కామన్గా నార్త్ ఇండియన్స్ చాలామంది ఏం చేస్తారంటే గోంద్ అని ఉంటుంది. గోంద్ అంటే తుమ్మబంక మన వాడుక భాషలో. వాళ్ళు కర్రీస్లో ప్లస్ వాళ్ళు గోందు లడ్డు అని కట్టుకుంటారు. అంటే రా రాగులు మొలకెత్తిన రాగులు, ఈ తుమ్మబంక, ఇలాచి, కొంచెం బెల్లం కలిపి లడ్డూలు కట్టుకుని కంపల్సరీ పిల్లలకి రోజు ఎర్లీ మార్నింగ్ ఒక లడ్డు ఇస్తారండి వాళ్ళు.
అవును. ఇస్తారు. అవును.
లేడీస్ కూడా వాళ్ళు లడ్డు తింటారు వాళ్ళు.
ప్రెగ్నెన్సీ తర్వాత
దా దానివల్ల ప్రెగ్నెన్సీ అంటే పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు తింటారు.
తింటారు. అవును.
దానివల్ల అంటే వాళ్ళకి నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉండవు.
అవును.
అంటే మనం ఏదో విధంగా మనం సప్లిమెంట్ తీసుకుంటలేదండి. ఇప్పుడు మునగాకు తీసుకున్నా కూడా కీళ్ళ నొప్పులు ఉండవు. అలా ఏంటంటే ఇప్పుడు తమిళనాడు అటు సైడ్ అంటే వాళ్ళు కంపల్సరీ మునగాకు వాడతారు.
అవును.
మునగాకు వాడితే నాకు ఒకసారి ఒక ఒక ట్రైనింగ్లో ఒక ట్రైనర్కి ఎనభై ఎనభై సంవత్సరాలు, ఆయన రోజు మునగాకు పొడి వాడతాడు. పొద్దున్నే ఆ ఏడు గంటలు క్లాస్ చెప్పిన ఆయన సాయంత్రం ఎనిమిది గంటల వరకు క్లాస్ చెప్పి ఏ రోజు కూర్చోలేదు ఆయన. ఆయన సీక్రెట్ ఏంటంటే రోజు మునగాకు పొడి భోజనంలో వేసుకు తింటాడు ఆయన.
వచ్చిన వాళ్ళు కూడా తీసుకుంటే క్యూర్ అవుతుందా?
వచ్చిన వాళ్ళు కూడా తీసుకుంటే ఆ ఎముకలు వంకర పోవటం ఇలాంటి సమస్యలన్నీ కూడా అంటే ఇవి ఆయుర్వేదిక్ ఏంటంటే చాలామంది వారం రోజులు వాడేసి తగ్గిపోయింది తగ్గిపోలేదని అడుగుతారు.
అవును.
మినిమం ఏదైనా వాడితే ఒక ఆరు నెలలు ఒక డెడికేషన్గా వాడితే హండ్రెడ్ పర్సెంట్ వందలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గుతాయండి.
తగ్గుతుంది. అవును.
వన్ ఇయర్కి మొత్తం రిపేర్ అవుతాయి. అప్పటి వరకు ఎవరు వెయిట్ చేయట్లేదు. నేను చెప్పాను ఒక ఒక నాలుగు రోజులు, ఇంక వేరే వాళ్ళు చెప్పాను ఒక నాలుగు రోజులు, ఇలాగ రెమెడీలు మార్చుకుంటారు తప్ప ఒక ఒక సిస్టమేటిక్గా త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ వాడితే అది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది.
అవును. తగ్గుతుంది. అవును.
మునగాకు రిపేర్ చేయిందంటే ఏమీ లేదండి. కంటి చూపు పెరుగుతుంది మునగాకుకి, ఎముకల బలం పెరుగుతుంది, లేడీస్లో పీసీఓడి ప్రాబ్లమ్స్ రాదు.
అవును.
ఇప్పుడు మెడ్రాస్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉండవండి వాళ్ళకి, మనకు ఉంటాయి.
అవును.
ఆ వాళ్ళకి పీసీఓడి ప్రాబ్లమ్స్ లేవంటే కారణం ఈ మునగాకు తీసుకుంటాం వాళ్ళని.
ఆహా.
వాళ్ళ పిల్లలకి పుట్టిన కాడి నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు కంపల్సరీ మునగాకు పెడతారు లేడీస్కి. లేడీస్లో అలా ఉంటుంది. జెంట్స్లో ఏంటంటే ఎవరైతే మునగాకు తీసుకుంటారో వాళ్ళకి స్పర్మ్ కౌంటు తగ్గకుండా ఉంటుంది, అంటే సెక్షువల్ డిజార్డర్స్ ఉండవు. అంటే ఇది కూడా లైఫ్లో మెయిన్ ఇంపార్టెంట్ విషయం అండి.
అవును.
అది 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 మన ఫుడ్ మంచి తీసుకోకుండా ఎన్ని ఔషధాలు వాడినా అది అంత పూర్తిగా బాడీకి పట్టుకోదండి.
సో నీ పెయిన్స్ ముందు రాకుండా ఫస్ట్ ఫుడ్ నుంచే ఫుడ్ మంచిగా తీసుకుంటే
ఫుడ్ నుంచే మార్చుకోవాలి. మనం ఎంత ఏదైనా తినండి, ఇంట్లో బిర్యానీలు తింటారా ఏం తింటారా తినండి, ఇంట్లోనే తినాలి. కానీ బయట ఫుడ్ తినడం వల్ల మెయిన్ జరిగేది ఏంటంటే ఆయిల్ ఒకటి, ప్లస్ టేస్టింగ్ సాల్ట్ ఒకటి.
అవును.
ఆ టేస్టింగ్ సాల్ట్ వల్ల మనం అంతలా ఎడిక్ట్ అవుతున్నాం. అది మనం ఎప్పుడైతే అవాయిడ్ చేసుకుంటే ఈ కీళ్ళ నొప్పులు ఉండవండి. వయసు రీత్యా వస్తాయి. అప్పుడు మనం ఎలా సప్లిమెంట్ మార్చుకుంటే అవి కూడా పోస్ట్ పోన్మెంట్ అయిపోతాయి.
అవును.
అంటే ఆయుర్వేదిక్లో ఎన్నో రకాల రెమెడీస్ ఉన్నాయి. అవన్నీ మనం జాగ్రత్తగా ఒకటి రెండు మెయింటైన్ చేసుకున్నా కూడా ఈ జాయింట్ పెయిన్స్ నుంచి పూర్తిగా బయటపడవచ్చు.
సో ఇంట్లో ఏదైనా జనరల్గా చేసుకోవాలంటే ఏదైనా చిన్న చిట్కా ఉంటే
ఇంట్లో ఇంట్లో చేసుకునే రెమెడీ అంటే రోజు తిప్పతీగ డికాషన్ తీసుకుంటాం వలన బాడీలో ఏ ఎముకలు డ్యామేజ్ కావండి.
ఎలా చేసుకోవాలి తిప్పతి?
తిప్పతీగ ఆకులు మూడు ఒక ఐదు ఆకులు తీసుకుని ఒక గ్లాస్ అర గ్లాస్ అయ్యే వరకు మరిగించి కొంచెం రుచికి పాత బెల్లం అంటే మనకు దొరుకుతుంది, మన ఊళ్ళో నల్లగా ఉంటుంది అచ్చులేక బెల్లం. ఆ పాత బెల్లం అంటే దాంట్లో కెమికల్స్ వేయరు. అయితే మనకి ఇంట్లో ఉన్న బెల్లం కొంచెం బెల్లం వేసుకుని రోజు తీసుకుంటూ ఉంటే ఎర్లీ మార్నింగ్ తీసుకుని అరగంట వరకు ఏం తినకూడదు. ఇంకా మనకి వాత నొప్పులు ఎక్కువ ఉన్నాయంటే దాంట్లో సొంటి వేసుకోవచ్చు.
అచ్చా.
ఒక చిటికెడు సొంటి, ఐదు ఆకులు తిప్పతీగ డికాషన్ చేసుకున్న తర్వాత కొంచెం రుచికి సరిపడినంత బెల్లం వేసుకుంటే చాలా రకాల రుగ్మతల నుంచి మనం బయటపడవచ్చు.
బెల్లం.
అంటే తిప్పతీగ ఉన్న గుణం ఏంటంటే ఎముకలను అరగనివ్వదండి. ఎముకలు అరగనివ్వకుండా రిపేర్ చేసుకునే గుణం తిప్పతీగ ఉంది. అందుగురించే మనం ఫస్ట్ స్టెప్గా తిప్పతీగని తీసుకోవచ్చు.
ఎస్, రైట్ అండి, thank you.
నమస్కారం.